చంద్రబాబు నాయుడు నమ్మడము అని అంటే చంద్రముఖిని నిద్ర లేపడమే అని చెప్పి చెప్పా. చంద్రబాబు నాయుడు నమ్మడము అని అంటే పులి నోట్లో తలకాయ పెట్టడమే అని కూడా చెప్పిన. ఈరోజు ఆ రోజు నేను అన్న మాటలు, ఆ రోజు సభల్లో నేను అన్న మాటలు ఈరోజు ప్లే చేసి చూస్తే, ఈరోజు ఆ వీడియో క్లిప్పింగ్లన్నీ మళ్ళీ వింటే జగన్ ఎంత కరెక్ట్గా చెప్పినాడబ్బా అని చెప్పి ఈరోజు ఎవరైనా అనుకునే పరిస్థితి. ఈరోజు ప్రతి ఇంట్లో పరిస్థితి ఏమిటి అని అంటే, ఇంతకుముందు మనం పథకాలన్నీ ఇచ్చేటివన్నీ ఇస్తూ ఉంటాం. ప్రతి నెల ఏదో ఒక పథకం ద్వారా ఏదో ఒక మేలు జరిగించే కార్యక్రమం జరుగుతూ ఉన్నది. జగన్ కన్నప్పుడు కనీసం పలావ్ అన్నా పెడతా అన్నాడు. జగన్ పోయాడు, చంద్రబాబు నాయుడు వచ్చాడు, బిర్యానీ పెడతానన్నాడు. చివరికి బిర్యానీ పోయింది, పలావ్ పోయింది, రెండు పోయినా ఈ పొద్దు అని చెప్పి ఈరోజు ప్రతి ఇంట్లో కూడా ఈరోజు చర్చనీయాంశంగా మారింది. ప్రజల్లో వ్యతిరేకత ఆరు నెలలకే ఈ స్థాయిలో ప్రజల్లో వ్యతిరేకత ఉన్న ప్రభుత్వం బహుశా నాకు తెలిసి దేశ చరిత్రలో యాదే ఉండదు ఒక ఈ ప్రభుత్వంలో తప్ప. ఆ స్థాయిలో ప్రభుత్వ వ్యతిరేకత అన్నది అప్పుడే ప్రజల్లో చర్చనీయాంశంగా మారింది. మొ ఎన్నికలప్పుడేమో ప్రతి ఇంటికి పోయారు, ప్రతి ఇంటికి పోయి మరి ఆ ఇంట్లో ఎవరిని వదిలిపెట్టల, ఎవరు కనిపించినా సరే ఆ ఇంట్లో ఈ సైజు నుంచి మొదలు పెడితే చాలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు దగ్గర నుంచి స్టార్ట్. ఆ నుంచి ఇంక కొంచెం అడుగులు ముందుకు వేస్తే ఆ ఇంట్లో నుంచి ఆ తల్లి, ఆ పిల్లల తల్లి బయటకు వచ్చిందనంటే, ఆ తల్లి బయటకు వచ్చినా, ఆ తల్లుల ఆ పిల్లల చిన్నమ్మలు బయటకు వచ్చినా కానీ వెంటనే నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు, నీకు పద్దెనిమిది వేలు అని స్టార్ట్. అందరితో ఆగల. ఆ ఇంట్లో ఎవరు కనపడినా సరే ఆ ఇంట్లో ఆ తల్లుల పెద్దమ్మలు, ఆ తల్లుల అత్తలు వాళ్ళు బయటకు వస్తే చాలు, నీకు నలభై ఎనిమిది వేలు, నీకు నలభై ఎనిమిది వేలు, నీకు నలభై ఎనిమిది వేలు. అంతటితో కూడా ఆగల. ఆ ఇంట్లో నుంచి ఒక ఇరవై ఏళ్ళ పిల్లోడు అలా నడుచుకుంటూ బయటకు వస్తూ కనిపిస్తే చాలు, నీకు కూడా ముప్పై ఆరు వేలు, ముప్పై ఆరు వేలు, ముప్పై ఆరు వేలు అన్న మొదలుపెట్టారు. అంతటితో కూడా రాగల. ఇంట్లో నుంచి ఎవరైనా రైతుగా కనిపించాడంటే, ఒక కండువా వేసుకుని పెద్ద మనిషి ఎవరైనా కనిపించారంటే నీకు ఇరవై వేలు, నీకు ఇరవై వేలు, నీకు ఇరవై వేలు అని స్టార్ట్. ఇలా ఇంట్లో ఎవరు కనపడినా, ఏ సైజులో కనపడినా, ఈ సైజు నుంచి ఈ సైజు దాకా ఎవరు కనపడినా కూడా ఇంట్లో పదహైదు వేల నుంచి మొదలు పెడితే నలభై ఎనిమిది వేలు దాకా ప్రతి ఒక్కరికి నీకు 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 అని చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఆ రోజు మనం అబద్ధాలు చెప్పాల. బహుశా వెనక్కి వెళ్ళి మళ్ళీ ఇది జరుగుతుంది అని తెలిసి బహుశా మళ్ళీ ఆ రోజుకి మళ్ళీ వెళ్ళి ఈ రోజైనా ఆ రోజు మాదిరిగా భావించి మళ్ళీ చెప్తారా అని అంటే బహుశా మనం అది కూడా ఎప్పుడు చెప్పమేము. ఎందుకనంటే రాజకీయాలలో ఉన్నప్పుడు క్యారెక్టరు, క్రెడిబిలిటీ ఈ రెండిటికి చాలా విలువ ఉంది. క్యారెక్టరు, క్రెడిబిలిటీ అనేది ఎలాంటివి అని అంటే, ఒక మనిషి ఒక లీడర్గా మనం ఒక మాట చెప్పినప్పుడు అదొక కార్యకర్తకు కావచ్చు, లేకపోతే ఒక మనిషికి కావచ్చు, లేదా ఒక ఇంటికి కావచ్చు, ఒక వ్యక్తికి కావచ్చు, మనం ఒక మాట చెప్పినప్పుడు ఆ మాట నమ్ముతారు నమ్ముతారు ఆ తర్వాత చూస్తారు. ఆ తర్వాత అది జరగనప్పుడు ఆ తర్వాత ఆ మనిషికి విలువ పోతుంది. క్యారెక్టర్, క్రెడిబిలిటీ అనేది అంత స్ట్రాంగ్ పదాలు. అందుకే మనం అబద్ధాలు చెప్పలేకపోయాం. అందుకే మనం ఆ రోజు మేనిఫెస్టో గురించి మనం ఇదే మాదిరిగా రిలీజ్ చేసేటప్పుడు ఓ పెద్ద ప్రజెంటేషన్ ఈ మాదిరిగానే ఇచ్చా. ఇది మన పథకాలు, ఇవి మనం చేస్తూ ఉన్న పథకాలు, దేశంలో కాదు రాష్ట్రంలో ఎప్పుడూ చూడని విధంగా మొట్టమొదటిసారిగా ఒక మేనిఫెస్టో అన్నది ఒకటి చెప్పి మనం రాకమునుపు చరిత్రలో ఎప్పుడు జరగల. మనం రాకమునుపు ఏ రాజకీయ నాయకుడైనా కూడా మేనిఫెస్టో అంటే ఎన్నికలప్పుడు ఇంతలా పుస్తకం చెప్పేవాళ్ళు, ఎన్నికలు అయిపోయిన తర్వాత దాన్ని చెత్తబుట్టలో పడేసేవాళ్ళు. మొట్టమొదటిసారిగా ఎన్నికలలో మేనిఫెస్టో అన్న పదానికి అర్థం చెప్పింది ఎప్పుడైనా జరిగింది అని అంటే అది ఒక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మాత్రమే అని గర్వంగా చెప్పగలుగుతాం.
ఇంకా కథలే చెప్పాల్సింది మేము. అంటే మేము గతంలో చెప్పినట్టు కథలన్నీ నమ్మినారు. నువ్వు సపరేట్గా ఏదన్నా కథలు చెప్పాలి కదా.
ఆ!
రోజు రిపీటెడ్గా చెప్తా ఉంటే ఎవడు దేకుతాడు, ఎవడు దేకడు.
ఆ!
కొత్తదనం ఏదన్నా కోరుకుంటారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకము.
హ్మ్.
మేము దాన్ని నమ్మించేటువంటి ప్ర దాంట్లో మేము బిజీగా ఉంటాము.
అదా!
ఏ మసిబూసి మారేడుకాయ చేయటంలో మేము మమ్మల్ని మించిన వాళ్ళు లేడు, మా పార్టీలో ఉండే వాళ్ళు మించిన వాళ్ళు. అందులో భాగంగానే ఇది ఒక ప్రక్రియ.
ఎప్పుడు చూసినా అది చెప్తారండి. ఆ ఈనాడు, ఆ ఏబిఎన్, ఆ టీవీ ఫైవ్ నాయుడు ఎప్పుడు చూసినా అదే చెప్తాడేంటన్నా అర్థం అవ్వదు నాకు.
అన్న అదే ఎందుకు చెప్తాడు అంటే వాటినే ఎక్కువ చూస్తారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా. ఒక టీవీ ఫైవ్, ఒక ఏబిఎన్, ఇంకా ఒక టీవీ, ఇంకా ఒక టీవీ, వాటిని ఎక్కువ చూస్తారు కాబట్టి, ఆంధ్రజ్యోతి వార్తాపత్రికను చూస్తారు కాబట్టి, అదేవిధంగా ఈనాడు పత్రికను చూస్తారు కాబట్టి, వాటినే ఎక్కువ చూస్తారు కాబట్టి ఈయన ఏమంటాడంటే రాష్ట్రంలో ఉండే ప్రజానీకం కూడా ఈ ఛానల్ని, ఈ వార్తాపత్రికల్ని ఎక్కువ నమ్ముతారు.
ఈనాడు. టీవీ ఫైవ్ ఏమో అది టీవీ
ఆ టీవీ ఫైవ్ టీవీ అనుకో, కానీ మన పేపరు మన టీవీ దేకేవాడు లేడు.
దేకేవాడు లేడు.
అన్న ప్రెస్ మీట్ పెట్టినా కూడా మూడు వందల మంది ఆరు వందల మంది కన్నా ఎక్కువ చూడడంలే.
Live watching.
Okay.
ఈ టీవీ ఈ ఛానల్ ఈయన అన్న చెప్పే ఛానల్ ఏమంటే వాళ్ళు బ్రహ్మాండమైనటువంటి వ్యూవర్షిప్ దూసుకొని పోతాము వాళ్ళు ఉన్నారు. మనకేమో మన సాక్షి ఛానల్లో కరెంటు బిల్లుకు లెక్క రావడం లే, ఏళ్ళు లేకుండా ఉంటే ఎప్పుడో ఎత్తిపోయింది కంపెనీ. ఏం ఎత్తిపోవాల్సిన కర్మ ఏమి ఉండదులే, మన దగ్గర ఏం లెక్కలు లేనాటియే, మన దగ్గర లేని లెక్కలాగినే ఎత్తిపోయేదేం కాదు. కాకుండా ఉంటే ఉంటే బాగుండు, మాది కూడా చూడండి అని చెప్పే దాంట్లో ఆయన ప్రమోట్ చేసుకుంటాడు అనమాట.
మరి చివరిగా జగనన్నకి ఏమైనా సలహాలు ఇస్తావా, లేకపోతే ఏమైనా అంతర్జాతీయ ప్రధాన ప్రధాన కార్యదర్శి హోదాలో?
జగనన్న ఏ ప్రెస్ మీట్, జగనన్న ప్రస్తుతం పెట్టేటువంటి ప్రెస్ మీట్లు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి మంత్రులకు, శాసనసభ్యులకు, ఎమ్మెల్సీలకు వాళ్ళకు కొద్దిగా సమయం ఇచ్చి కింద గ్రౌండ్లో రాష్ట్ర ప్రజానీకం ఏమనుకుంటున్నారు అనేది మనం ఒకసారి ఇనుంటే మనకి ఈరోజు ఈ గతి పట్టి ఉండదు.
అది.
అదేవిధంగా ప్రజల్లోకి ప్రస్తుతం మనం ఎట్టబోతున్నాము ఎట్టబోతున్నాం సాధారణమైనటువంటి వ్యక్తిగానే పోతున్నాం. ఏదో మనకు యాజ్ పర్ ప్రోటోకాల్ ఏదో కొద్దిగా ఉన్నది కాబట్టి ఆ సెక్యూరిటీ పెట్టుకొని పోతున్నాం. అదే మనం అధికారంలో ఉన్నప్పుడు వందల మంది పోలీసుల వలయంలో రక్షణ, పరదాక పట్లు, బారికేడ్లు పెట్టుకొని వందల మంది పోలీసుల ఒక రక్షణ కవచంగా పెట్టుకొని మనం ముందుకు పోయినామే. అట్ట పోకుండా ఇప్పుడు ఎట్టున్నాము అట్టే కన్నా ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని ఉంటే మనకి గతి పట్టుండేదని కాదని నేను మా ఆయనకు చెప్తాను.
అంటే ఎప్పుడు చూసినా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒకలాగా ఉన్నాయి నాకు, ఎప్పుడు అన్నీ ఒకలాగే. ఇప్పుడు ఆ టీవీ ఫైవ్, ఆ ఈనాడు, ఆ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ అయ్యే చెప్తాడు. ఏమన్నా కొత్తగా పెడితే ప్రెస్ మీట్లు బాగుంటలేదు.
చూద్దాం, చెప్తాను నేను మా ఆయనకు.
కొద్దిగా ఏమన్నా కొద్దిగా సజెషన్ ఇవ్వండి మీరు.
ఇస్తా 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 మిల్లెట్ రెడ్డికి చెప్తా.
సజెషన్ ఓకే. హ్మ్.
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన ఎమ్మెల్యేలని, పార్టీ కార్యకర్తల్ని, పార్టీ లీడర్లను పిలుచుకొని మాట్లాడుతున్నాడు.
హ్మ్.
ఈ పని మొదటి నుంచి చేసి ఉండాల్సింది.
అదే. హ్మ్.
అంటే ఎన్నికలకు ముందేమో నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ, నా మహిళలు అన్నారు.
హ్మ్. హ్మ్.
తప్పేం లేదు దాంట్లో.
హ్మ్.
వాళ్ళు ఓటేసారా? ఏ లేదు.
ఏ లేదండి.
రెండోది, వారు డిపెండ్ అయింది కేవలం వాలంటీర్ల మీద, గృహసారథుల మీద డిపెండ్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఇదే పార్టీ కార్యకర్తల మీద, పార్టీ నాయకుల మీద డిపెండ్ అయింటే రిజల్ట్ ఇంకొంచెం మెరుగ్గా వచ్చి ఉండేది వారికి.
ముక్కు అవునండి.
అయితే వాలంటీర్లు ఎప్పుడు కూడా అండి ప్రతి యాభై ఇంటికి ఒక వాలంటీర్లు పెట్టారు.
హ్మ్.
అంటే వాళ్ళకి సంక్షేమ పథకాలు అందించడానికని పెట్టారు.
అవును.
కానీ వారు చేసిన పని అది కాదు. వారు చేసిన పని అది కాదు.
హ్మ్.
ఈ యాభై ఇల్లు కూడా స్వేచ్ఛ కోరుకుంటారండి.
అవునవును.
ప్రతి ఒక్కరు కూడా స్వాతంత్రం తెచ్చుకుందామని స్వేచ్ఛ గురించి వారు ఏం రూల్స్ పెట్టారంటే వాలంటీర్లు, నాకు తెలిసినంతవరకు సబ్జెక్టు కరెక్షన్, మీ ఇంటి తలుపులు వేసి ఉండకూడదు.
హ్మ్. ఓకే అండి. హ్మ్.
మీ ఇంటి తలుపులు వేసి ఉండకూడదు అంటే ఏంటి?
హ్మ్.
నేను ఎప్పుడు మీ ఇంట్లోకి వస్తానో మీకు కూడా చెప్పను.
హ్మ్. హ్మ్.
వచ్చేటానికి ఏంటంటే సాక్షి టీవీ చూస్తుండాలి వాళ్ళు, సాక్షి పేపర్ చదువుతూ ఉండాలి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు భజన చేస్తూ ఉండాలి వాళ్ళు, ఇతను చూడగానే జై జగన్ అనాలి వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇలాంటి రిస్ట్రిక్షన్స్ పెట్టి వాళ్ళు స్వేచ్ఛను హరించేశారు.
అవునండి.
అంటే నువ్వు మనకు బియ్యం ఇస్తేనో, పప్పు దినుసులు ఇస్తేనో, నూనె ఇస్తేనో, పిల్లలకి ఎడ్యుకేషన్ ఇస్తేనో ఓటేయరండి.
ఉమ్. అవును.
ఎప్పుడు కూడా ప్రతి ప్రజలు కూడా తన పిల్లల్ని తనే చదివించాలనుకుంటారు, తన స్కూటర్ తనే కొనుక్కుందాం అనుకుంటారు, తన తన డబ్బులతో తన సినిమాకి వెళ్దాం అనుకుంటారు, తన డబ్బులతో పొలం కొనుక్కుందాం అనుకుంటారు.
ఉమ్. అవును. అవునండి. ఉమ్. అవును.
అంటే తన పొలం కొనుక్కునేలాగా మనం చేయాలి, తన ఉద్యోగం కొనుక్కునేలాగా మనం చేయాలి, తన భార్యకి పిల్లలకి హోటల్కి వెళ్తే తను బిల్లు కట్టేలాగా ఉండాలని కోరుకుంటాడు తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తే వస్తువులు బతుకుదాము, ఒకటో తారీఖు ఆయన ఇవ్వకపోతే ఇబ్బంది అని మనసులో ఎవ్వరు కూడా ఒప్పుకోరండి.
ఉమ్. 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 అవును. ఎవరికి వాళ్ళు ఇండిపెండెంట్గా బతకాలని కోరుకుంటారు.
సంక్షేమ ఎస్ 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 ఇప్పుడు మనమైనా సరే ఒక కారు కొనుక్కుంటే మన సొంత డబ్బులతో సంపాదించిన డబ్బులతో కారు షోరూంలోకి వెళ్తే ఎట్లుంటుంది, ఎవరో ఫైనాన్స్ చేస్తాను నేను ఇస్తాను తర్వాత తిరిగి తిరిగి ఇవ్వమంటే ఎలా ఉంటుంది, అది గ్రహించలేకపోయారు.
ఇండిపెండెంట్గా బతకాలి. అవును. ఉమ్. ఉమ్. <laughs> ఉమ్. అవునండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా అది అది గ్రహించినట్టయితే బాగుండేది.
ఉమ్.
ఇంకోటి, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు డెఫినెట్గా సమాజంలో సింహభాగం ఉంటారు.
ఉమ్.
వాళ్ళంతా కూడా డెఫినెట్గా వాళ్ళ అప్లిఫ్ట్మెంట్ కావాల్సింది.
అవును.
అప్లిఫ్ట్మెంట్ అంటే అది కాదు సార్, వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వటం, వ్యాపార వ్యాపారస్తులుగా చేయటం, లేదంటే ఒక పొలం పొలం కొనివ్వటం, వారి సంపాదన వారికి వచ్చేలాగా ఉండాలి తప్ప ఒకటో తారీఖు వెళ్ళి ఇదిగో నీకు ఈ సామాన్ ఇచ్చాను, ఇదిగో నీకు ఈ సామాన్ ఇచ్చాను అంటే కుదరదండి.
ఉమ్. ఉమ్. అవును. ఉమ్. అవును.
అసలు అసలు దాంట్లోకి రాకూడదు రాజకీయాల్లో.
ఉమ్. ఉమ్.
అందుకే ఆయనకి లెవెన్ సీట్స్ రావడానికి కారణం అండి స్వేచ్ఛను కోల్పోవడం ఒకటి, తర్వాత భయపడ్డారండి.
ఉమ్. ఉమ్.
జగన్మోహన్ రెడ్డి గారి గురించి ప్రజలు భయపడిపోయారు.
ఉమ్.
అంటే ఎందుకనేది తెలీదు.
ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఒకటి ఉంది.
Yes, land title act అనేది
land యాక్ట్ నేను ఎక్కువ అడిగా, అమ్మో మా పొలాలు తీసుకుంటారమ్మా అనేసి అనేవారండి. ఎవరు తీసుకోరమ్మా అని అన్నాను కానీ.
అంటే ల్యాండ్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది ఉండాలి సార్.
ఉమ్.
అయితే ఏ రూపంలో ఉండాలనేది కాదండి.
ఉమ్.
ఎవరైనా సరే భారతదేశంలో ఒక భూమి కొనుక్కుంటే గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేస్తే రిజిస్ట్రా రిజిస్ట్రేషన్ చేస్తే అతను ఇరవై సంవత్సరాల తర్వాత వేరే వాళ్ళు వచ్చి ఈ భూమి నాది అంటానికి వీల్లేదండి.
ఉమ్. లేదు.
గవర్నమెంట్ టైటిల్ ఇవ్వాల్సిందే.
ఉమ్.
ఒక్కసారి కనుక రిజిస్ట్రేషన్ మీ పేరు మీద ఉంటే అది మీ భూమి అవుతుంది, దాంట్లో వేరే అరమరికలు లేవండి. కే ఎస్ కేంద్ర ప్రభుత్వం తెచ్చిన చట్టం వేరు, కేంద్ర ప్రభుత్వం తెస్తున్న చట్టం వేరు, మీకు నాకు కావాల్సిన చట్టాలు వేరండి.
అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ వచ్చేసింది, అది భయపడిపోయారండి. ఉమ్. ఉమ్. ఆ.
మనం ఏమనుకుంటాం, ఒక భూమి మీరు కనుక కొన్నట్టయితే, మీకు కనుక రిజిస్ట్రేషన్ అయినట్టయితే ఇంకెవరు ఆ భూమిలోకి రాకూడదు, వారసత్వంగా మీ పిల్లలకి ఇచ్చుకోవాలి, వాళ్ళు వాళ్ళ పిల్లలకి ఇచ్చుకోవాలి, మీ ఎవరికైనా అమ్మితే వాళ్ళ పేరు రావాలి.
ఉమ్. ఉమ్. అవునండి.
ఇది మనం టైటిల్ అంటే ఇది ఆలోచించేది. ఈ టైటిల్ గ్యారంటీ చాలా ఇంపార్టెంట్ సార్.
అవునండి. ఉమ్.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే అత్యుత్సాహంతో ఏం చేశారంటే ఈ భూమి అంతా ఆయనే ఇచ్చినట్టు, టైటిల్ అంతా ఆయనే ఇచ్చినట్టుగా ప్రజల్లోకి ఇంజెక్ట్ చేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే సరిహద్దు రాళ్ల మీద ఆయన ఫోటో పెట్టడం, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ మీద వాటర్ మార్క్లో ఆయన ఫోటో ఉండటం, పట్టాదారు పాస్బుక్ల మీద ఆయన ఫోటో ఉండటం, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ మీద ఆయన ఉండటం.
ఉమ్. ఉమ్.
ఇంకోటి, ఒరిజినల్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ మీకు ఇయ్యం, మీకు అంతా జిరాక్స్లు ఇస్తాం, అవన్నీ మా దగ్గరే ఉంటాయి అన్నప్పుడు డౌట్ వచ్చిందండి అందరికి కూడా.
ఉమ్. ఉమ్. అది అవును.
జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు, మా తాత తండ్రులు సంపాదించిన ఆస్తి వాళ్ళ ఫోటోలు ఉండాలి కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు ఎందుకున్నాయి?
<laughs> ఉమ్.
మేము కూడా చాలాసార్లు డిస్కషన్ చేసాం దీని మీద.
అవును.
అయితే వాళ్ళు ఎవరు ఆన్సర్ చెప్పలేకపోయారు. టైటిలింగ్ యాక్ట్ అనేది అసలు ఏంటి, ఎందుకు ఇవ్వాలని నన్ను అడిగితేనండి, ఈ గవర్నమెంట్ ఎంబలం తప్ప పట్టాదారు పాస్బుక్ల మీద ఎవరు ఉండటానికి వీల్లేదండి.
ఉమ్. ఉమ్.